నా పేరు ఎండి ఫసీయుద్దీన్. హబీబా ఫసీయుద్దీన్ గారు పోటీ చేయడం జరిగింది. మా భార్య గత పోయిన శుక్రవారం రోజు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసిన రోజు నుంచి ఈ క్షణం వరకు ప్రజలు ఎప్పుడూ నాతోటే ప్రతిరోజు ఆదరణ పెరుగుటా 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 ఇంత పెరిగింది. ఈరోజు రిజల్ట్ వరకు తెచ్చింది. ఈరోజు ఇంతకు ముందు ఎలక్షన్ అయిపోయింది. మనము ఈ ఎలక్షన్ అంచనా బట్టి నేను ఏం చెప్తున్నా అంటే, నా జనాలు నాకు ఎప్పుడు సపోర్టుగానే ఉన్నారు. నాకు భారీ మెజారిటీతో నా కార్యకర్తలు, నా గ్రామ ప్రజలు, మా అండదండాలు నా నా కొరకు ఎంతో రాత్రి పగలు పనిచేసిన వాళ్ళు, నైట్ ఒక్క రోజుకి ఒక్క పూట గిట్ట నిద్రపోకుండా నాకు పనిచేసిన వాళ్ళకి అందరికీ చేతులొక్కి మొక్కుతున్నారు.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా అని చెప్పి ఈ ప్రజల ఒక ఉత్సాహంతో నేను గిట్ట కంట బద్దలు కొట్టి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఒక గంటలో రిజల్ట్ రాబోతుంది. మా ప్రజల ఒక చిరునవ్వు ఎప్పుడు మీకు అందరికీ సంతోషంగా రిజల్ట్ మీరు ఏ విధంగా ఆశించారో ఆ విధంగానే రాబోతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు నాకు ఈ పదవి ముఖ్యం కాదు. పదమూడు రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు నాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి మా నాయకులు ఆల వెంకటేశ్వర గారు నన్ను నమ్మి టికెట్ ఇచ్చి నా కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి ఈరోజు నన్ను గెలిపించినందుకు ఎప్పుడు నాకు గ్రామ ప్రజలే ముఖ్యము. నాకు ఇంకా ఏది ఆశించను, నాకు ఇంతకన్నా ఇంకేం కావాలని నా జన్మకు అని చెప్పి ముగిస్తున్నాను.
నిజంగా నిజంగా వాస్తవానికి నిజంగా మీరు మీరు గెలిచిన తర్వాత మీరు గెలిచిన తర్వాత మీ గ్రామ ప్రజలకు మీరు గెలిచిన తర్వాత మీ గ్రామ ప్రజలకు ఏదైనా సమస్య వస్తే అర్ధరాత్రి కూడా లేచి డోర్ తీసి వాళ్ళ ముందుండి సమస్యను ప్రాబ్లం చేయడానికి ఇప్పుడు మాట ఇవ్వగలిగితే ఏమిస్తారు ప్రజలకు?
నేను గత ప్రజలకు తెలుసు, నాకు పదవి ఉన్నా పదవి లేకున్నా ఎప్పుడు నన్ను సర్పంచ్గానే చూసారు నాకు జనాలు. ఎప్పుడు ఏ విధంగా ఏ సమస్య వచ్చినా రాత్రి అనక పగలనకుండా పిలిస్తే పలికే నాయకునిలాగా ఉన్నా కాబట్టి ఈ యువ రక్తంలో నాకు రెండోసారి గెలిపించడము పక్కా. నేను గిట్లా ఎప్పుడు జనాలకు వాళ్ళ ఎప్పుడు వెన్నంటూ వెన్నంటూ ఉండి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరింటూ నాకు తెలియని విషయాలు గిట్లా ఏమన్నా ఉంటే గ్రామ ప్రజలతోటి, గ్రామ పెద్దలతోటి, అందరితోటి చర్చించి ఏ విషయమైనా జన జనాలకు మంచి జరిగేటట్లే నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఎప్పుడు సేవకునిగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఒకవేళ సర్పంచ్ ఈవినింగ్ గెలిస్తే అధికార పార్టీలో పోతారా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన సీటు నాట్లు గుర్తు పెట్టుకుని పార్టీలో కొనసాగుతారా?
నాకు తెలిసిన వాటిలో నా విషయం పక్కకు పెడితే ఏడన్నా ఒకటి రెండు కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తే గిట్లా టీఆర్ఎస్లోకి వస్తారని చెప్పి నేను అనుకుంటున్నా.
అది మీ వ్యక్తిగత.
నా నా వ్యక్తిగతంగా ఇప్పుడు మొన్న మీరు ఫస్ట్ విడత కానీ రెండో విడత చూసిండ్రు మీరు, ఎక్కువ టీఆర్ఎస్ఏ గెలిచింది. ఇప్పుడు మూడో విడత గిట్లా హండ్రెడ్ పర్సెంట్ మా గ్రామంతో పాటు అన్ని గ్రామాలు గిట్లా టీఆర్ఎస్ కంఠబద్ధంగా గెలుస్తుందని కోరుకుంటున్నాను. నా విషయానికి వచ్చేస్తే నేను నన్ను ఇంత ఆదరించిన పార్టీని ఎప్పుడు నేను మరవను. ఎప్పుడు నాకు ప్రతిపక్షం అనేది కొత్త కాదు. ఇంతకు ముందుకు నేను కాంగ్రెస్లో పది సంవత్సరాలు పోరాడినా, ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఎట్లా రానున్న కాలంలో ఇంకా మూడు సంవత్సరాల్లో మా మా కేసీఆర్ ఆ సమక్షంలో ఆల వెంకటేశ్వర రెడ్డి సా మళ్ళా ఎమ్మెల్యే కాబోతున్నారు. వాళ్ళ సహకారంతో నా గ్రామాన్ని మంచిగా నా ప్రజలు ఆశించినట్లు అభివృద్ధి చేస్తానని చెప్పి నా ప్రజలకు మాటిస్తున్నాను.
చివరిగా చివరి చివరిగా చెప్పండి చివరిగా చెప్పండి మీ మాజీ ఎమ్మెల్యే దేవరకద్ర ఆల వెంకటేశ్వర రెడ్డికి చివరిగా సాయంత్రం వరకు గిఫ్ట్ ఇవ్వబోతున్నారా సర్పంచ్ గెలిస్తే ఏం ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్నగారు ఇట్లా ఫుల్ నమ్మకం ఉంది. తాటిపర్తి ఫస్ట్ భూత్పూర్ మండలంలో గెలిచేది అనేది అన్న అన్న తెలుసు. నేను ప్రచారానికి రమ్మని పిలిస్తే వద్దు తమ్మి, నువ్వు ఎట్లా గెలుస్తావు పో అని చెప్పిండు. అదే నమ్మకంతో నా కార్యకర్తలు పనిచేసారు. నేను మా ఎమ్మెల్యే గారికి నా గ్రామం తరపు నుంచి, నా తరపు నుంచి కొ కొత్తగా ఈ సర్పంచ్ పదవి అన్నకు గిఫ్ట్ ఇవ్వబోతున్నాను నా జనాల తరపు నుంచి మా అన్నగారికి.